Payanam News Channel ప్రేక్షకులకు శుభాకాంక్షలు. 18-4-2025 శుక్రవారం ధర్మవరం పట్టణంలో జరుగు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని, అదేవిధంగా పోలా ఫంక్షన్ హాల్లో జయశ్రీ అక్కగారి సన్మాన సభను అందరూ జయప్రదం చేయాలని, ఈ కార్యక్రమానికి బీసీ కులాలు నుంచి పెద్ద ఎత్తున కదలివచ్చి బీసీ కులాల ఐక్యమత్యాన్ని చాటాలని నాయకులు పిలుపునిచ్చారు.
ధర్మారంలో బీసీలందరూ మరియు చేనేతలు ముఖ్యంగా ఆయనని హక్కులు తీర్చుకొని, ఈ ఊళ్ళో చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నా కూడా అకుంఠిత దీక్షతో పోరాడి ఆయన గెలుపుకి వీళ్ళందరూ ఎంతో కృషి చేసినారు. సో ఈ కృషి ద్వారా మాకు అర్థమైంది ఏంటంటే, ఆయన గెలుపు ద్వారా బీసీలు చేనేతలు కలిస్తే ఈ ధర్మారంలో సాధించుకోలేనిదంటూ ఏమీ లేదు అని భావిస్తున్నామండి. ఒక ధర్మారంలోనే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు దామాస్ ప్రకారం 70% ఉన్నాము. 70% ఓటర్స్గా ఉన్నాము. కాబట్టి 70% ఓటర్స్ కొన్నిసార్లు నిర్ణయాధికారులు కూడా అవుతారు. నాకు తెలిసినంత వరకు ఈ గవర్నమెంట్ ఫార్మేషన్లో నిర్ణయాధికారులు కూడా అవుతారు. ధర్మారంలో బీసీలందరూ మరియు చేనేతలు ముఖ్యంగా ఆయనని హక్కులు తీర్చుకొని, ఈ ఊళ్ళో చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నా కూడా అకుంఠిత దీక్షతో పోరాడి ఆయన గెలుపుకి వీళ్ళందరూ ఎంతో కృషి చేసినారు. సో ఈ కృషి ద్వారా మాకు అర్థమైంది ఏంటంటే, ఆయన గెలుపు ద్వారా బీసీలు చేనేతలు కలిస్తే ఈ ధర్మారంలో సాధించుకోలేనిదంటూ ఏమీ లేదు అని భావిస్తున్నామండి. ఒక ధర్మారంలోనే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు దామాస్ ప్రకారం 70% ఉన్నాము. 70% ఓటర్స్గా ఉన్నాము. కాబట్టి 70% ఓటర్స్ కొన్నిసార్లు నిర్ణయాధికారులు కూడా అవుతారు. నాకు తెలిసినంత వరకు ఈ గవర్నమెంట్ ఫార్మేషన్లో నిర్ణయాధికారులు కూడా అవుతారు. తర్వాత 2 ముక్కలు మాట్లాడతాము.
నా పేరు సంకారపు జయశ్రీ. బీసీ సంక్షేమ సంఘానికి స్టేట్ మహిళా అధ్యక్షురాలుగా నన్ను ఎన్నుకున్నారు. ఆ శుభ సందర్భాన నా బీసీ సోదరులందరూ కలిసి ఈరోజు రేపు 18వ తేదీ జరగబోయే సభ గురించి చర్చించేదానికి ఇక్కడ చేరినాము. 18వ తేదీ సభ జయప్రదం చేసుకోవాల్సిన అవసరము ఈ ధర్మారంలో ఉన్న ప్రతి బీసీకి, ప్రతి చేనేత వర్గీయునికి అతి ముఖ్యమైన సంఘటన. ఎందుకంటే ఈ సభ ద్వారా మన సత్తా చాటుతున్నాము, మన ఐకమత్యం చాటుతున్నాము. ఈరోజు ఈ సభని జయప్రదం చేసుకోకుండా కొద్దిగా తక్కువగా జనం చేరినారనుకో, నవ్వే నోర్లు చాలా ఉన్నాయి, మనల్ని వీక్షించే కళ్ళు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ ఛానల్ ద్వారా నా ధర్మారం సోదరులని, సోదరీమణులని అందరినీ వేడుకునేది ఏమంటే, విరివిగా ఈ 18వ తేదీ కోలా ఫంక్షన్ హాల్లో 11 గంటలకు మొదలవుతున్న ఆ సభకు మీరందరూ హాజరయ్యి, విరివిగా హాజరయ్యి, మీరు, మీ బంధుమిత్రులు, మీ స్నేహితులు కలిసి విరివిగా హాజరయ్యి ఆ సభను జయప్రదం చేయవలసిందిగా ఈ మీడియా ద్వారా ధర్మారం కుల ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
జై బీసీ. జై బీసీ. జై బీసీ.